హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు కడ్డీ అంటే కడ్డీ బనారస్ అండి. మెయిన్ ఏంటంటే దీని కాటన్ సిల్క్ మిక్స్ అయ్యి ఉంటుంది. చాలా హెవీగా ఉన్నాయి అండ్ మొత్తం బనారసీలోనే మీకు వర్క్ వస్తుంది, పట్టు మిక్స్ అయ్యి ఉంటుంది. నేను చూపిస్తాను, నేతంతా పట్టులో వస్తుంది మేడం మీకు. ఇంకొకటి ఏంటంటే ఇదంతా మీకు అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, ఒక్కొక్క కలర్ చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చి మరూన్ కలర్ అండి, విత్ మీకు చెక్స్ టైప్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది. రివర్స్ ఉంది శారీ, అటు నుంచి ఇటుకు వేయాలి. బట్ ఇది అనమాట శారీ మొత్తం ఓవరాల్ హెవీగా మీకు బంచెస్ అనేటివి వచ్చాయి. చాలా బాగుంది. ఓన్లీ 399 అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ 399 అండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వాట్సాప్ గ్రూప్స్ లింక్స్ కోసం చాలామంది అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి, యాడ్ అవ్వండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళకంతా చాలా thanks అండి. ఈ కలర్ వచ్చి రెడ్ అండి. యాక్చువల్గా 450లో ఉంది ఇది, కానీ అలాంటిది ఇంకొక పీస్ వచ్చింది. బట్ చిన్న అక్కడ మిస్ప్రింట్ ఉంది అంతేను, ఇక్కడ మిస్ప్రింట్ ఉందండి జస్ట్. శారీ అయితే చూడండి ఒకసారి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. Only 399. Next beautiful colour combination maroon అండి. చాలా బాగుంది, మల్టీ పర్పస్లో ఉంది. దీనికి బ్లౌజ్ రాలేదు నాకు తెలిసి, శారీ అయితే వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఒక్కసారి ఐరన్ అయితే చేసుకోవాలి. హెవీగా వచ్చింది, చాలా హెవీగా వచ్చింది. ఇది వచ్చి మీకు 350 రూపీసే. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది డిసెంబరం కలర్ ఉంటుంది కదండి, పింక్, ఆ పింక్ అనమాట. చాలా హెవీగా వచ్చింది. గోల్డెన్ జరీ మొత్తం వచ్చింది. వివులో చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి. చాలా హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్. హెవీ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, 399 అండి. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఖాదీలో వచ్చింది. కాటన్ విత్ పట్టు సిల్క్ మూడు వస్తాయి మీకు. చాలా హెవీగా ఉంది. ఇది వచ్చి లైట్ కలర్ అండి. ఇది గోల్డ్ స్పాట్లో లైట్, 350 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ప్యూర్ యాష్ అండి. క్లాత్ చూడండి దగ్గరికి, ప్యూర్ ఖాదీ విత్ బనారసి వస్తుంది. హెవీగా ఉంటుంది. 399, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. And khadi cotton plus mix silk కూడా ఉంటుంది. హెవీగా ఉంటుంది. 350 రూపీస్. కలర్ యాక్టివ్స్ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి ఉందండి, నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను సేమ్ శారీ, కానీ డిజైన్ వేరు అండ్ చాలా హెవీగా ఉంటుంది మొత్తం అనమాట. కొంచెం మీకు ఎలా కావాలో అలాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ 399.
ఇది వచ్చి ప్యూర్ ఉందండి, చాలా బాగుంది శారీ అయితే. మీరు చూసుకోవచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను, అంత ప్యూర్లో ఉంది. 399 హెవీ మీకు ఇలా వచ్చింది. ఒక్కసారి ఏంటంటే మనకి బల్క్లో వస్తాయి కాబట్టి కొంచెం ఐరన్ అయితే చేసుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను. కలర్ కాంబినేషన్ స్నఫ్ కలర్ మీద మిక్సింగ్ కలర్స్ వచ్చాయి. 350 రూపీస్. ప్రైస్ మెన్షన్ చేస్తున్నానండి, మీరు ప్రైస్తో పాటు మెన్షన్ చేయండి, నాకు ఈజీగా ఉంటుంది, మీకు ఈజీగా ఉంటుంది. అండ్ పీచ్ కలర్ అండి, light peach colour, heavy golden work. చూడండి, నేను బంచ్తో పాటు చూపిస్తున్నాను. హెవీ గోల్డెన్ కలర్ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే హెవీ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 399 అండి. ఇదైతే మీకు హాఫ్ అండ్ హాఫ్ శారీ వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ సూపర్ ఉంది. గ్రీను, డార్క్ గ్రీను విత్ మీకు lemon yellow colour combination, half and half వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. 399. అండ్ నెక్స్ట్ వచ్చి beautiful colour combination, dark gold spot with coffee colour weaving ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ చూపించేది కొన్ని లైట్ కలర్స్ వస్తున్నాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. 399 అండి. హెవీ మీకు థ్రెడ్ వర్క్తో పళ్ళు వచ్చేస్తుంది. ఇది వచ్చి మీకు శాండిల్ ఎల్లో అండి, మొత్తం జాందాని టైప్ ఇచ్చేసారు, కడ్డీలో ఇచ్చారు, సూపర్ ఉంది. ఖాదీది అనమాట, వర్క్ అంతా ఇలానే ఉంటుంది. షార్ట్ పళ్ళు వస్తుంది. చూడండి ఒకసారి నేను హెవీగా చూపిస్తాను మీకు. Only 399. Shipping cost extra ఉంటుంది. ఇండియా వైజ్ మనం ఎక్కడికైనా షిప్ చేస్తాము. అండ్ ఇదైతే ఫోల్డ్ అయిపోయిందండి హెవీగా, కానీ చాలా పెద్ద చీర, మీకు మంచి వివింగ్ ఉంది. ప్లస్ దగ్గరగా చూడాలి, లైట్ కలర్ కనిపిస్తుంది. Gold spot with gold mixing colour and heavy పళ్ళు వచ్చింది అనమాట. ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. 399 అండి, చాలా పెద్ద చీర అండి అది. లైట్ కలర్స్ కనిపించినప్పుడు కొంచెం డార్క్ ఊహించుకోండి. ఇది వచ్చి మనకు శాండిల్ విత్ క్రీమ్ మిక్సింగ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డార్క్ ఉంటుంది, ఇది డార్క్ ఉంటుంది. అండ్ మీకు ఇలా బూటీస్ వస్తాయి అనమాట. చాలా హెవీగా ఉంది, పళ్ళు ఉంది. 399. ఇది కూడా కడ్డీ కాటన్ మిక్స్ ఉంటుంది. ఇది చూడండి, చాలా సాఫ్ట్ ఉందండి, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది. ఇది నెయిల్ పింక్ అన్నమాట, కొంచెం మనకు బచ్చల పండు కింద కలర్ వస్తుంది. చాలా బాగుంది. హెవీ పళ్ళు అన్నమాట. పళ్ళు చూసుకున్నట్లు చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 399 అండి. ప్రైస్ మెన్షన్ చేయండి, షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి థ్రెడ్ వర్క్ అండి, మొత్తం థ్రెడ్ వర్కే. గ్రీన్ కలర్ విత్ మీకు పింక్ మిక్సింగ్ ఉంది, బ్లూ ఆల్ ఓవర్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. 350 రూపీస్. అండ్ ఇదైతే హెవీగా వచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చెప్తాను. నెమలి పింఛం కలర్కి మంచి వర్క్ వచ్చేసేసింది. ఖాదీనే ఇది కూడా, హెవీ బార్డర్ అనేది వచ్చింది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇలా పెడుతున్నాను చూడండి, అంత బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఓన్లీ 399. 3 పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి దాంట్లో. ఇది ఆల్రెడీ మనం 450లో పెట్టడం జరిగింది. చిన్న మిస్టేక్ వచ్చింది అంతేను, చిన్నది ఎక్కడో అనమాట. ఇదైతే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 399. Dark maroon shade with silver వచ్చింది, గోల్డ్ వచ్చింది. ఇది మీకు ఖాదీలోనే సూపర్ ఉందండి. క్లాత్ అయితే ప్రతి ఒక్కటి సూపర్ ఉంది. మీరు చూసుకోవచ్చు. పెద్దవాళ్ళకి యూజ్ అవుతుంది, కొంచెం ఏజ్ వాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది, అఫీషియల్గా బాగుంటుంది. శాండిల్ కలర్ అనమాట, విత్ పైన కింద బార్డర్ సేమ్ ఉంటుంది. 399 అండి. ఇదైతే ప్యూర్ అండి. కలనేత మీద మీరు చూపిస్తాను చూడండి. కలనేత మీద మీకు వర్క్ వచ్చింది. ఇదంతా థ్రెడ్ వర్క్. మీరు బయట తీసుకోవాలంటే 2000 వరకు ఉంటుంది. ఓన్లీ 399. శారీ మొత్తం ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 399. 5 పీసెస్ 6 పీసెస్ వరకు అవైలబిలిటీ ఉంది. సేమ్ ఇది కూడా అంతేనండి, సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ మీద వచ్చింది, అంత థ్రెడ్ వర్కే. ఇది కూడా మీకు 4 పీసెస్ వరకు అవైలబిలిటీ ఉంది. చెక్ చేసి చెప్తాను, మళ్ళీ అడగండి. 399. లాస్ట్ వన్ వచ్చి మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చి ఆల్రెడీ మనం 450లో కూడా పెట్టడం జరిగింది. ఇదేంటంటే చిన్న వ్యూ మిస్టేక్ వల్ల తక్కువ పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ కొంచెం వచ్చింది. ఓన్లీ 350 రూపీస్. హెవీగా ఉంది అండ్ చాలా అంటే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలానే మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you.